మళ్ళీ నిరాశే అని గుసగుసలాడుతుంది. మొద్దుబారిన హృదయంతో ఉండడం సురక్షితం అని చెప్తుంది. కానీ భయం మరియు విశ్వాసం కలిసి ఉండలేవు. పునరుద్ధరణకు సిద్ధం కావాలంటే నీవు విశ్వాసాన్ని ఎన్నుకోవాలి. అది రిస్క్గా అనిపించినా దేవుడు నిన్ను కాపాడగలడని, ఆయనకు నీకోసం మంచి ప్రణాళిక ఉందని నమ్మాలి. పూర్తి దేవుని ప్రణాళిక నీకు కనిపించకపోయినా కూడా సిద్ధం కావడానికి దేవుని సన్నిధిలో ఉండడం కూడా అవసరం. పునరుద్ధరణ దేవుని నుండి దూరంగా జరగదు. అది కేవలం పరిస్థితులు మారడం గురించి కాదు, అది నీ హృదయంలో మొదలయ్యే మార్పు. నీవు ప్రార్థనలో, బైబిల్ చదువుతూ, ఆరాధనలో సమయం గడిపినప్పుడు నీ హృదయంను దేవునితో సమలేఖనం చేస్తావు. ఆయన మాట్లాడడానికి, స్వస్థపరచడానికి, నడిపించడానికి చోటు ఇస్తావు. నీవే ఇలా అంటావు, దేవా, నా కోసం ఏది కోరుకుంటున్నావో నాకు అదే కావాలి. ఈ వినయం.